శ్రీ గురుభ్యో నమః. మీ కోరిక తీరాలి అంటే, మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే ఇప్పుడు నేను చెప్పే విధంగా చేయండి. మీ నక్షత్రం రోజున రామాలయానికి వెళ్ళి ముందుగా ఆంజనేయ స్వామి వారికి నమస్కారం చేసుకుని సింధూరంతో తమలపాకులతో ఆంజనేయ స్వామి వారికి అర్చన చేసి తర్వాత ఒక తెల్లని కాగితం తీసుకుని అలాగే మంచి సింధూరం దాంట్లో కొద్దిగా గానుగ నూనె కలిపి ఆ కాగితంపై మీ కోరిక ఏదైతే ఉందో అది రాసి, నా కోరిక నెరవేర్చు స్వామి అని కూడా రాసి జై సీతారాం అని రాయండి. ఈ రాసిన చీటీ ఏదైతే ఉందో అది జాగ్రత్తగా తీసుకువెళ్ళి సీతారాముల యొక్క పాదాల దగ్గర పెట్టి ఆ రాముల వారికి అమ్మవారికి అర్చన చేయించండి. అలాగే నైవేద్యంగా చలిమిడి, వడపప్పు, పానకం ఇలాంటి నివేదన పెట్టి ఆ సీతారామ స్వామి వారికి చక్కగా అర్చనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేయించండి. తర్వాత ఇంచుమించుగా ఒక నలభై ఐదు రోజులకి మీరు ఏదైతే ఒక చీటీలో మీ కోరిక రాశారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. జాగ్రత్తగా వినండి. మీ కోరిక ధర్మబద్ధమై ఉండాలి సుమా. మీ కోరిన కోరిక వల్ల ఇతరులకు నష్టము కలగకూడదు, బాధ కలగకూడదు, ఇబ్బంది కలగకూడదు. అలా మరొకరికి హాని జరిగేది అయితే కనుక మీ కోరిక నెరవేరదు. మీ కోరిక ధర్మబద్ధమై ఉండాలి. మీకు మీ కుటుంబానికి మంచి జరిగేదై ఉండాలి. ఇతరులకు చెడు జరగకూడదు. ఇలాంటి ధర్మబద్ధమైన కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా స్వామివారు నెరవేరుస్తారు. ఈ విధంగా చేసి చూడండి, మంచి ఫలితాన్ని పొందుతారు. శుభమస్తు.